కోర్టు తీసుకొచ్చి నిన్ననే శంకుస్థాపన చేయించడం జరిగింది మన ప్రాంత ప్రజలు మన ప్రాంత ప్రజలు ఎంత గరీబులు ఉన్నా ఆ స్కూల్లో సీట్ దొరికిందంటే మీ అబ్బాయి ఒక కలెక్టర్ అవుతాడు మీ అబ్బాయి ఒక ఆడీ అవుతాడు మీ అబ్బాయి ఒక గ్రేడ్ వన్ ఆఫీసర్ అవుతాడు నా ప్రాంతం నా ప్రాంతం ససత్మలాగా ఉండాలా అభివృద్ధి విషయాలు ఉండాలా నా ప్రాంతం యొక్క ప్రజల యొక్క ఆ పిల్లలు మంచి చదువు చదవాలని ఒక చక్కంతో ఉన్నారు యాక్సప్ అన్నా ఎందుకంటే మీరు మా ప్రాంతానికి ఎమ్మెల్యేగా రావడం ఇక్కడ ససత్ స్వామలు ఉండడం ఇక్కడ గంజాయిని నిరోధించి అందరూ కూడా ఆడబిడ్డలకు గండ ఉండడం యువకులకు కూడా ఒక అండ ఉండడం చాలా సంతోషంగా భావిస్తూ ఈ ఆర్మూర్ పట్టణ ఆర్మూర్ అసెంబ్లీ ప్రజల తరఫున భారతీయ జనతా పార్టీ తరఫున మీరు ఒక చిరు సన్మానం స్వీకరించవలసిందిగా కోరుతున్నాను ఈ ప్రాంతాన్ని ఈ ప్రాంతానికి నిధులు తీసుకొచ్చినందుకు మాకు ఇంటిగ్రేట్ పాఠశాల మంజూరు చేసినందుకు మా ప్రాంత ప్రజల తరఫున మా భారతీయ జనతా పార్టీ తరఫున చిరు సన్మానం స్వీకరించాలని సవినయంగా మనం చేస్తున్నాను హేర్ అందాం

నాలుగున్నోళ్లు రెండు చేతులున్నోళ్ళు కంపల్సరీ అనాల్సిందే లేకపోతే భవిష్యత్తులో జై శ్రీరాముకు బదులు జై రహీం అనవలసి వస్తుంది జై శ్రీరామ్ జై శ్రీరామ్ ఈరోజు ఆరుమూడు మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా మామిడిపల్లి చౌరస్తాలో పెట్టిన కార్నర్ బిడ్డకు విచ్చేసిన మహిళా మనులు నా అక్క చెల్లెళ్ళు నా అన్న తమ్ములు మరీ ముఖ్యంగా నా అక్క చెల్లెళ్ళకు సుమారు రెండు సంవత్సరాల క్రితం ఇక్కడ ఒక భయంకరమైన వాతావరణంలో బానిసల్లాగా బతుకుతున్న ఈ ఆరుమూర్లో ఒకడు పాండుగాడు అంటాడు ఉంటే ఈ ఆరుమూర్నంత నరకం చూపించినాడు ఆ పాండుగాడు ఉన్నప్పుడే నేను వచ్చిన తర్వాత మూడు నెలల్లో నన్ను ముప్పై వేల ఓటుతో గెలిపించిన మీ అందరు అక్కచ్చలందరికీ పాదాభివందనం చేస్తున్నాను పాదాభివందనం గెలవటమే కాదు గెలిచిన తర్వాత ఏం చేస్తున్నాం పుట్టడమే కాదు సత్య లోపల ఏం చేస్తున్నాం ఆరుమూరు నేను రాకముందు ఎట్లుండే ఈ ఆనంద్ షాపింగ్ మాల్లో అడగండి అని అడగండి గుండాలు రౌడీలు ఈడొక బారు ఉండే అడగండి అండి కొడుకులారా పదకొండు గంటలకు బయటకు వెళ్ళాలంటే బుల్లెట్లు తీస్తా అని చెప్పిన బుల్లెట్లు పదకొండు గంటలతో నిరుగురా ఈ రోజు చూద్దా పోలీసులు షూట్ నేను షూట్ చేస్తా కొడుకులని అడిగే నక్క వెళ్ళని అమ్మా మీరు చెప్పండి పెరికి గంజాయి గ్యాంగులు మూడు గంటల దాకా కొడుకులు గంజాయి లాగి ఆడపిల్లలని బస్ స్టాండ్ లో ఇబ్బంది పెట్టి నా కొడుకులు ఈరోజు చూపిన మూడు లెక్క ఉన్నారు కబ్జా కోర్లు అవినీతి ఆటగాడుకున్న ఆమె మహిళలని రోజు హౌజింగ్ పండు కాదు ఆ రోజు పన్నెండు గంటలకు రౌడీలా కొడుకున్నాయి ఆడపిల్లలున్న ఇంట్లో కింద కూర్చుంటారు బయటికి రావాలని ఏమేమిన్న ఆరుల దళిత బిడ్డల మీద టిప్పర్ లెక్కించారు ప్రజల పాట్లు లాక్కున్నారు ప్రభుత్వ స్థలాలన్నీ వేదలకు వంచాల్సింది ఆ కొడుకులు గాండుగాడు ఈ కౌన్సిల్ పెట్టిన కొడుకులు నేను వచ్చిన తర్వాత ఆరుమూరు ఎట్లుంది మీరు ఒక్క మాట చెప్తున్నాం ఆరుమూరు ప్రజలకు చెప్తున్నా దయచేసి రాజకీయం ఎదుటోడికి ఆట కావచ్చు భారతీయ జనతా పార్టీకి మాత్రం చావు బతుకుల ఎందుకంటే మేము బతుకాలి మిమ్మల్ని బతికించుకోవాలి మీ బిడ్డల్ని బతికించుకోవాలి కాకపోతే చదువుకున్న పిల్లల్ని అడగండి రాజకీయం అనేది వేరే కాదు ఈరోజు ఐదేళ్లు అవినీతితో మామిడి పిల్ల బిడ్డ ఆగిపోతే రాగానే పట్టు కట్టి ప్రభుత్వ మెడలు వంచి గౌరవనీయ అరవింద్ గారి సహకారంతో మామిడి పెళ్లి బ్రిడ్జ్ కూడి చేశాను మామిడి పెళ్లి బ్రిడ్జ్ చెప్పండి రాజు అరే కాంగ్రెస్ ఎక్కుతున్నారు కొడుకులు దాన్ని బ్రిడ్జ్ మీద ఎందుకు మరి నేను నేను ఏం చేయను నడిపించిన బ్రిడ్జ్ కంప్లీట్ చేపించిన మీరు లంచాల గురించి కమిషన్ల గురించి మనవల వదిలేసిన బ్రిడ్జ్ కంప్లీట్ చేసినప్పుడు ఎందుకు ఎక్కుతున్నారు ఆ బ్రిడ్జ్ మీద ఈ రోజు ఏముంటది ఆరుమూర్లు ఏం కావాలా మన బతుకులు మనం బతకాలా ప్రశాంతంగా ఉండాలా రౌడీ నా కొడుకులు గంజాయి రాయ కొడుకులు బస్టాండ్ లో ఎదుర్కొంటా ఆడోళ్లను ఇబ్బంది పెట్టకుండా అమాయకుల మీద కేసులు పెట్టారు అవన్నీ నచ్చిన తర్వాత ఎవరన్నా ఆరుమూరు పండుగ ఒక్క రౌడీ బయటకు వచ్చింది ఒక్క బైల మీద అత్యాచారం అరవై ఐదు కోట్లు పెట్టి ఈ రోజు ఆరుమూరు చుట్టూ మొత్తం వీధి ప్రతి వీధికి రోడ్లే ఇస్తున్నాను ప్రతి వీధికి ఒకవేళ మళ్ళీ రెండోది నలభై మూడు కోట్లు పెట్టి ఎనిమిది ట్యాంకులు కనిపిస్తున్నాను ముప్పై ఏళ్ళ వరకు ఆరుమూడు పెరిగి మామిడి పెళ్లి కుటారు ఈ నాలుగు బిడ్డలకు ముప్పై ఏళ్ళ దాకా తాగునీటి ప్రాబ్లం రాదు ఇంకా రోడ్లు డ్రైనేజ్లు ఇవన్నీ కట్టుకుంటున్నాం ఏం కావాలా మనకు కావాల్సింది రోడ్స్ డ్రైనేజెస్ స్ట్రీట్ లైట్స్ డ్రింకింగ్ వాటర్ ఒక భద్రతగా ఆడబిడ్డ రోడ్డు మీద నడిసినట్లు గంజాయినా కొడుకులు ఆందంగా రాకుండా ఇట్లాంటి వాతావరణం ఆరుమూలు తయారు చేసిన మల్ల కొడుకులు ఈ మధ్యన రూపం మార్చారు పాత్ర కౌన్సిలర్లు అప్పుడు ఆడు ఆడుపాటి ఇప్పుడు అప్పుడు రాండు ఆరుమూరు పాండు ఆడుపాటి ఇప్పుడు ఇంకొకటి పాటి వీళ్ళు కొడుకులు ప్రతి ఆరుమూలు అడగండి ఏమేమి కబ్జాలు చేశారు ఏమేమి ప్లాట్లు చేసినప్పుడు మళ్ళా జన్మాలు మార్చారు ఈ గుండెలు మాత్రం మారలేదు ఇల్లే ఈ రోజు మేము చెప్తున్నాం నమ్మకంతో నచ్చిన ఈ హార్మోని ప్రశాంతంగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు వంచమండి పంచం కాంగ్రెస్లకి కాంగ్రెస్ ఎందుకు పేదోడికి కాంగ్రెస్ బిజెపి ఎందుకు నిజమైన పేదోళ్లకు ఈ ఎన్నికలు కాగానే వేరుకి ఇల్లు ఉన్నాయి మామిడి పిల్ల ఉన్నా ఆ పదమూడు వందల ప్లాట్ ఆ ప్లాంట్ అని మీ అందరికి అరువులకు ఇచ్చే బాధ్యత నేను తీసుకున్నాను మంచి శిష్యుల పథకం మీద ప్రారంభ చేయం చేస్తాను ఈ రోజు ప్రశాంతంగా బిజినెస్ బిజినెస్ చేసుకుంటున్నారు రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ ఒక్క నన్ను అడగండి ఇక్కడ ఒక రూపాయి అడిగాను రూపాయి అడిగానేమో ఒక్కటి దగ్గర అన్నం తిన్నానేమో ఒక్కటి దగ్గర ఛాయ్ తాగినానేమో ఒక్కడిని బెదిరించినమేమో ఒక్కల మీద అక్రమ కేసులు పెట్టినని లేకపోతే నేనే కాదు నా అనుచరులంతా ఎక్కడ ఇది కమలం జెండ మోసిన గుండెలు కమలం జెండ మోచిన ఈ గుండెలు ఈ రోజు మీకు మీకు మీకుంటే తన ధనం ఉండొచ్చు ఇక్కడ గుణం ఉంది మీకు ధనం ఉండొచ్చు మీరు ధనవంతులు కావచ్చు ధనవంతులు కావచ్చు సామాన్యుల ఇక్కడ ఆర్మీల మీద యుద్ధం యుద్ధం మీద మీరు ఎప్పుడు మళ్ళా రూపాలు మార్చుకుని వచ్చారు ఏం చేసుకుని వచ్చారు మీరు ఎందుకు వచ్చిర్రా ఎందుకు వచ్చారు ఏం చెప్పారు రెండేళ్ల కింద ఏం చెప్పారు రా మీరు ఏమేమో అనుమూల రేవంత్ రెడ్డి అబద్ధాల కోరు అవినీతి పరుడు అనుమూల రేవంత్ రెడ్డి ఏం చెప్పిండడు వచ్చినప్పుడు సిద్ధుల గుట్ట మీద ప్రమాణం చేసిండు సిద్ధుల గుట్ట మీద ప్రమాణం చేసి ఆట బిడ్డలకు పెంచండు

నిజం చెప్పు నిజం చెప్పూరు బంగారం వాడిచ్చినేనా రేవంత్ రెడ్డి రెండు వినయ్ కాంగ్రెస్ ఎందుకు ఎందుకు వస్తున్నారు ఏమి ఇలా ఒకటి పెట్టి ఉచిత బాసు కొడుకులు ఈ పక్కన పెరిగిటి పోతు పోతున్నారు పది రూపాయల కాశ పడుతున్నారు ఆ మెడలో ఉన్న గొలుసు పోతున్నారు బస్టాండ్లలో కూడా బస్సులు కూడా సరైన సకౌర్యాలు లేవు మహిళలు లేవు కొత్త బస్సులు లేవు విద్యార్థులకు ఒక నది చెప్పుకొని పడుతున్నారు పది రూపాయల బస్సుకు ఈ రేవంత్ రెడ్డి గుణమే ముంతలించి బిందెలు కొట్టేసే రకం చార్సో పీస్ వాగ్దానాలు ఇచ్చిన చార్సోపీస్ రేవంత్ రెడ్డి ఈ రోజు ఆరుమూరు ప్రజలకు చేయించాలని చెప్తాం యాభై కిలోల బంగారం అయింది నా చేతులతో ఐదు వేల మంది బిడ్డలకు కళ్యాణ లక్ష్మి ముబారక్ చెక్కులు నేను మల్చింది తులం బంగారం వాళ్ళకు మొత్తం కొడుకులు చెప్తున్నాం చెప్పిన తులం బంగారం కొడుకులా దేసుకుంటూ బంగారం పెడతా మళ్ళా పేదోడికి అరవై వేలున్నది లక్ష యాభై వేలు చేసింది మీరు నా మాట బస్సులలో పోయినప్పుడు నేను మీ గురించి చెప్తున్నా ఈ మధ్యన బాగా లక్ష్మర కిరాయి కానీ అది బంగారం ధర వెన మంగళసూత్రాలు కొట్టేస్తున్నారు ఆ కాంగ్రెస్ దొంగలాగా మారి ఆ చైన్ స్టార్జింగ్ బస్ స్టాండ్ల మంగళ సూత్రాలు కొట్టుతున్నారు కొడుకులు మీరు పది రూపాయల ఆశపడి ఆడ బస్ ఎక్కడ ఫ్రీకి ఇచ్చింది అని ఎటు చూస్తున్నారు ఆడ మెడలకు ఎస్తున్నాడు మీరు ఎప్పుడన్నా బస్సు ఎక్కడప్పుడు ఒక్క గ్రామ్ బంగారం ఉంటుంది వెయ్యి రూపాయలు వన్ గ్రామ్ కొట్టాడు ఆదిమే మెడల్ వేసుకుంటుంది లేకపోతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న నదులు మెడల మంగళ సూత్రాలు కొడుకులు మనల మెంగళ సూత్రాలు నిన్ననే రెండు వందల కోట్లతో తెలంగాణలో నిలదీసి నిక్కదీసి కొడంగల్ రేవంత్ రెడ్డిని నీకెళ్ళంటే నాకంతా నువ్వు ముఖ్య నువ్వు ముఖ్యమంత్రి అయితే ఎవడికి లెక్క అడిగాను నువ్వు ముఖ్యమంత్రి అయితే నువ్వు కొడంగల్ కావచ్చు నువ్వు కొడంగల్ ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి నేను ఆరుమూర్ ఎమ్మెల్యే నువ్వు నేను సమాజమే రెండు రాసి పెట్టుకో రెండు సాచి పెట్టుకో నువ్వు కామారెడ్డిలో ఓడిపోయినోళ్ళు కొడంగల్ లో ఓడిపోయినోళ్ళు నేను ఆరుమూర్ల గెలిచినోడ్ని నీకన్నా నువ్వైతే ముఖ్యమంత్రి అయిన దోసుకోపోతాక్ ఉన్నందుకు ఆరుమూర్లో ట్యాక్సీలు పెడతేమో కడతలేమా రెవెన్యూ ట్యాక్స్ కడతలేమా ప్రతిఘట్ట ఉన్న డబ్బులను ఎందుకు ఉండవతారా దక్షిణ తెలంగాణ ఇంకా మూడు చెప్తున్నా రాబోయే రోజులల్లో ప్లాట్లు పేదలకు ఎవరెవరికైతే స్థలాలు లేవో ఇప్పటికే సుమారు ఒక ఇరవై ఎకరాలు ల్యాండ్ చూసి పెట్టాము త్వరలోనే ఏప్రిల్ తర్వాత అరువులైన ప్రతి ఒక్కరికి వీరంత వరకు స్థలాలు ఇచ్చే ప్రయత్నం చేస్తాం మా భూమి మా ఇష్టం మా ఇష్టం మీరెవర దక్షిణ తెలంగాణలో నచ్చకుండా పడుతున్నారు పెన్న చెప్పిన మంత్రి గారికి మా భూమి మేము పంచుకుంటాం మీరెవరు కమ్మ మూడు నలుగుండోలు మాకెందుకు అక్కడ ఆదరణ మా భూమిని మా పేదలకు పంచుకుంటాం స్థలాలు ఇల్లు కట్టిపించుకుంటాం ఈ రోజు నరేంద్ర మోడీ గారు ఈరోజు మనకి ఏం వస్తున్నా కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు అతను వస్తున్నాం రోడ్లు కావచ్చు అమృత నీళ్ళు కావచ్చు వండి లేని రుణాలు కావచ్చు ఇంకన్నిటికన్నా ముఖ్యం సన్న బియ్యం సన్న బియ్యం సన్న బియ్యం అతనే అస్తనే దాంట్లో ఇచ్చేది కాంగ్రెస్ ఎంత మేము వెళ్తున్నాం నరేంద్ర మోడీ ఒక్క మనిషికి ఐదు కిలోల సన్న బియ్యం ఇస్తున్నాడు ఒక్క కిలో ఒక్క కిలో మాత్రమే పొన్నులు ఇస్తున్నాడు పొన్వలు కిలో ఇచ్చి ఆడి సుదిలి దభనాము అన్ని ఇచ్చేది మేము ముప్పై మూడు రూపాయలు ఆడు పది రూపాయలు పెట్టి సన్న బియ్యం అంటాడు రేవంత్ రెడ్డి ఎందుకు రేవంత్ రెడ్డి ఇలా మాటలు నువ్వు ఎట్లా అబద్ధాల కోరువు రోజు నువ్వు ఆరుగురుగా సంగతి నువ్వు మళ్ళీ పోతావు నువ్వు మొత్తం ఇప్పటి వరకు ఇరవై ఆరు నెలల నుంచి రెండు వేల ఐదు వందల కానీ వీటి బాకీ ఉన్నాడమ్మా నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తానడా లేడా ఇస్తానడా లేడా ఈ కాంగ్రెస్ అన్నరా లేమంటున్నాడు మళ్ళా ఇప్పుడు ఏమనకు లేదు వచ్చినప్పుడు చెప్పు ఆ చెప్పు చెప్పు తీసి కొత్త